పదవుల్లో కానీ పూర్తిగా చీరలో కానీ కూర్చోనివ్వకుండా కేవలం వాల్మీకులు అంటే ఒక ఆడబొమ్మల మాదిరిగా, ఒక ఉత్సవ విగ్రహాల మాదిరిగా తయారు చేశారు ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఇంత అవమానాలు ఎదుర్కొన్నప్పుడు ఇక్కడ వాల్మీకులకి ఇంకా వైసీపీ ప్రభుత్వం మడగలేదు అన్న సందర్భంలో కేవలం వాల్మీకులు గతంలో జగన్ గారు ఒక మాట అన్నారు, మేము కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అన్నారు. అటువంటి వ్యక్తి ఇక్కడ ఎక్కువ శాతం వాల్మీకులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నారని ఒకే ఒక్క ఆలోచనతో తలారి రంగయ్య గారిని కావాలని చెప్పేసి కళ్యాణదుర్గం నియోజకవర్గానికి పంపించారు. ఆయన ఏ రోజైనా ఎంపీగా ఉన్నప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకుల గురించి పట్టించుకున్నాడా? పోనీ కళ్యాణదుర్గం లో ఎంపీగా ఉన్నప్పుడు ఏవైనా సమస్యలు తీర్చారా? అభివృద్ధి కార్యక్రమాలు పట్టించుకున్నారా? వాల్మీకులకు ఏదైనా సమస్య వస్తే పట్టించుకున్నారా? కానీ ఈ రోజు మాత్రం ఈ రోజు మాత్రం కేవలం వాల్మీకి అనే ఉద్దేశంతోనే చాలా మంది వచ్చి, కొంతమంది ఆయన అడిగినా ఆయన చుట్టూ ఉన్న కొంతమంది వచ్చి వాల్మీకులు కాబట్టి మమ్మల్ని చూసి ఓట్లు వేయండి అని. ఒకే ఒక చిన్న క్వశ్చన్ అందరూ ఒకసారి సంబంధించి కొన్ని విషయాలు మనం ఆలోచన చేయండి. ఎందుకంటే అన్నలు వచ్చే లోపల కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. ఐదు మండలాల నుంచి, మున్సిపాలిటీ నుంచి పెద్ద ఎత్తున మన వాల్మీకి బంధుమిత్రులంతా విచ్చేశారు. కొన్ని వాస్తవాలు మీకు తెలియాలి. మీకు తెలిస్తేనే మీరు కానీ గ్రామాల్లో, మండలాల్లో మాట్లాడుకోగలుగుతారు, చర్చించుకోగలుగుతారు ఏం జరుగుతుంది కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అన్నది. మీకు కొన్ని విషయాలు. జై వాల్మీకి, జై జై వాల్మీకి. ఒక ముగ్గురు గురించి చెప్తాను, బాగా వినండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు. ముగ్గురు గురించి చెప్తాను, దీంట్లో మంచి చెడు మీరే గ్రహించండి. ముగ్గురే ముగ్గురు. ఒకరు మొన్ననే నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే నేనే అనే విధంగా ప్రచారం చేసి, ఎవరైనా సరే పార్టీ లైన్ లో ఉండాలి, పార్టీ లైన్ దాటకూడదు, కేవలం వ్యక్తులు ఉండకూడదు, పార్టీకి నిబద్ధతగా ఉండాలని మాటలు చెప్పి అదే పార్టీ లైన్ దాటిన వ్యక్తి ఉమామహేశ్వర నాయుడు గారు. ఆయన గురించి ఒక విషయం చెప్పాలి మీకు, ఎందుకంటే కాలం చాలా బలమైనది. ఎవరు ఎన్ని వేషాలు వేసినా ఏదో ఒక రోజు వాళ్ళ నిజ స్వరూపం కాలం అనేది బయటకు తీస్తుంది. అది ఈ రోజు జరిగింది. ఉమామహేశ్వర నాయుడు గారి నిజ స్వరూపం ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని ప్రజలందరూ చూస్తున్నారు. మంచి కొన్ని చెప్తాను మీ అందరికీ. కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు అహంకారపు మాటలు. సురేంద్ర బాబు అన్న ఏ రోజైనా ఎవరినైనా వాడు వీడు రారా పోరా అనేది మీరు విన్నారా? ఈ నలభై రోజుల కాలంలో కొంతమంది మదమెక్కి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు, వాడు వీడు డబ్బు అహంకారం అని. ఏ రోజైనా ప్రదర్శించారా మనం చూస్తున్నామా? వాళ్ళకి అసలు భూతుల శాఖ మంత్రి నాని ఉన్నారు వాళ్ళకి ప్రెసిడెంట్ గా, వాళ్ళు మనకి అహంకారం గురించి మాట్లాడుతున్నారు. ఇక ఉమామహేశ్వర గారి గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఆయన ఏమంటున్నాడు, చంద్రబాబు నాయుడు సార్ గారు విమర్శిస్తున్నారు. గత ముప్పై ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో మేము పనిచేస్తున్నాం, మా కుటుంబం, మాకు చాలా అన్యాయం జరిగింది అని మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు టికెట్ అమ్ముకున్నాడని మాట్లాడుతున్నాడు. ఈ సభాముఖంగా ఆయనకి ఒక ప్రశ్న, మీరు రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఆ రోజు టికెట్ ఇచ్చారు, మేమెంతో ఉన్నాం, మీరు ఎంత ఇచ్చారు, టికెట్ తెచ్చుకున్నారు, సమాధానం చెప్పగలరా ఉమామహేశ్వర నాయుడు గారు అని అడుగుతున్నా ఈ సభ వేదికగా మిమ్మల్ని. ఎన్ని డబ్బులు ఇస్తే టికెట్ వచ్చిందని మీరు ప్రగల్భాలు పడుతున్నారో, మీరు ఎందుకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దేవుడు నన్ను గుర్తించి టికెట్ ఇచ్చారన్నారు? వాస్తవంగా ఆ రోజు కానీ మీరు ఉరవకొండ బెలుగుప్ప మండలం అయినా కానీ ఎందుకు ఇచ్చారు? దానికి ఎగ్జాంపుల్ గా రెండు విషయాలు. గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది నాయకులు కార్యకర్తలు పార్టీ పనిచేస్తున్నారు, కానీ చాలా మందికి పదవులు రావడం లేదు. కానీ ఉమామహేశ్వర నాయుడు గారు వాళ్ళ కుటుంబానికి బెలుగుప్ప మండలానికి సంబంధించి ఎంపీపీగా అవకాశం ఇచ్చారు. తర్వాత ఆవులాన సొసైటీ ప్రెసిడెంట్ గా అవకాశం ఇచ్చారు. తర్వాత వాళ్ళ అమ్మగారికి జెడ్పీ వైస్ చైర్మన్ గా కానీ తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ విషయం మర్చిపోతున్నారా? మీకు ఆ తెలుగుదేశం పార్టీ అన్యాయం చేసిందని మాట్లాడడం. మొన్న మొన్న రెండు వేల పంతొమ్మిదిలో లోకల్ గా చాలా మంది నాయకులు టికెట్ కావాలని ఆశించారు. అయినా తెర వెనుక జరిగిన కొన్ని రాజకీయ కుట్రల వల్ల మీరు అవే టికెట్ తెచ్చుకున్నారు. అయినా సీనియర్ నాయకులు బాధపడలేదు, అయినా పర్లేదు పార్టీ టికెట్ ఇచ్చిందని ఖచ్చితంగా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరినీ దూరం చేసుకొని నీ అహంకారంతో కదా వాళ్ళందరినీ దూరం చేసుకొని పార్టీలో ఇన్ని గ్రూపులు చేసి ఈ రోజు ఈ పరిస్థితికి కారణం నీవు కాదా? ఈ రోజు వచ్చి కల్లిమల్లి మాటలు చెప్తున్నావు. పార్టీ లైను పార్టీ లైన్ అని దాదాపు నాలుగు సంవత్సరాల పది నెలలు చెప్పిన వ్యక్తి ఈ రోజు పార్టీ లైన్ దాటి విమర్శిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆయన ఎటువంటి అవకాశం ఏదో కొన్ని విషయాలు మీకు చెప్తున్నా. మీకు విషయం తెలుసా? నలభై సంవత్సరాలుగా హనుమంతరాయ చౌదరి వాళ్ళ ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీ, మనం కాదనలే వాస్తవం. కానీ హనుమంతరాయ చౌదరి గారు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి పని చేయలేదు, వైసీపీ సహకరించారు అని వాళ్ళ పైన కంప్లైంట్ చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీకి మారుతి చౌదరి తగ్గినా తుమ్మినా అది చేశాడు ఇది చేశాడని తెలుగుదేశం పార్టీకి కంటిన్యూగా లెటర్లు పెట్టింది ఎవరు? నువ్వు కదా ఉమామహేశ్వర నాయుడు గారు. మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబానికి పూర్తిగా మరగ అంటించింది నువ్వు కదా. కానీ ఈ రోజు వచ్చి నువ్వు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? చంద్రబాబు నాయుడు సార్కి ఎన్నోసార్లు చెప్పారు, మీ అందరికీ తెలుసు. జూమ్ మీటింగ్లు పెట్టుకున్నాడు, ఫోన్ కాల్లో కాన్ఫరెన్స్ లో చెప్పారు, అందరూ కలిసిపోండి రెండు మూడు సార్లు విజయవాడకి పిలిచి మాట్లాడారు మమ్మల్ని అందరినీ, అంతా కలుపుకొని పోండి, మీరు కలుపుకోకపోతే ఖచ్చితంగా నేను ప్రత్యామ్నాయం చూస్తానని హెచ్చరించారు. విన్నారా మీరు ఎవరైనా మాటలు? కలుపుకొని పోయారా? చివరికి సార్ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ కళ్యాణ్ వచ్చినప్పుడైనా అవకాశం తీసుకున్నారా? చివరి అవకాశంగా లేదు. ఎప్పుడైతే అమర్నేని సురేంద్రబాబు గారికి టికెట్ కన్ఫర్మ్ అవుతుందని చెప్పారు, ఆ రోజు అప్పటికప్పుడు అవకాశవాదంగా ఉదయాన్నే ఇద్దరు కలిసి మేము ప్రెస్ మీట్ పెడతామని చెప్పి వచ్చింది నువ్వు కదా ముందుకే. ఇది కాదా అవకాశవాద రాజకీయం? వేరే వాళ్ళకి మంచి అభివృద్ధి చేసే వ్యక్తి వస్తాడంటే తనకి రాకూడదని కలిసేవే కానీ వాళ్ళకి పార్టీ పరంగా అన్ని రకాలుగా పార్టీలో డ్యామేజ్ చేసింది ఉమా ఉన్న ఫ్యామిలీకి నువ్వు కాదా అనేసి ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నా. ఇటువంటి గతంలో ఇక్కడున్న ఎమ్మెల్యే గారు, ప్రస్తుత మంత్రి ఉషశ్రీ చరణ్ గారు ఆమె ఇసుక తరలిస్తుందని చెప్పి ప్రచారం చేసింది ఎవరండి? కళ్యాణదుర్గంలో, బెంగళూరులో తరలిస్తుందని ఎన్నో సమావేశాల్లో చెప్పాం. ఆమె ఎన్నోసార్లు నీకు సవాళ్ళు కలిసింది. ఆ సవాళ్ళకి ఈరోజు నువ్వు సమాధానం చెప్పలేదు. కానీ మొత్తం మీరే చెప్పారు, ఇసుక తరలిస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, వైసీపీ ప్రభుత్వం సైకో ప్రభుత్వం, జగన్ పోవాలి అన్నారు. నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో జగన్ తిట్టిన తిట్టుకోని తిట్టిన మీరు ఈ రోజు వచ్చి ఏ ముఖం పెట్టుకుని అదే జగన్కి ఓటేయమని అడుగుతారు? ఇది అవకాశం రాజకీయం కాదా? ఒకసారి ఆలోచన చేయండి. వాల్మీకి సోదరులారా, మన గ్రామాల్లోకి మండలాల్లోకి వస్తారు అతను. ఇది అవకాశవాద రాజకీయం కాదా? ఇటువంటి డ్రామా నాడి మరీ ముఖ్యంగా ఒక ముఖ్యమైన విషయం, జుమేదా చెరువు అనేసి మనకు బైపాస్ లో దొరకటి దగ్గర ఉంది. దానికి సంబంధించి ఆడ టెంట్ వేసి రాత్రి పగలు ఉండి ఏదో అన్యాక్రాంతం చేస్తాంది మంత్రి, అడ్డుకుంటున్నాము, వైసీపీ ప్రభుత్వం అరాచకాలకు చెరువులని కబ్జా చేస్తుందని మాట్లాడిన నువ్వు, స్టే తెచ్చాను కోర్టుకు వెళ్ళని చెప్పిన నువ్వు ఈ రోజు అదే మంత్రి పార్టీలోకి పోయినావే, అదే జగన్ పార్టీలోకి పోయినావే. దీన్నే మనాలి. ఇది అవకాశవాద రాజకీయం కాదా? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈయన సహజ వనరులను కాపాడతాడంట. అసలు సహజ వనరులు దోచుకునే పార్టీలోకి పోయిందే నువ్వే, వైసీపీ పార్టీలోకి. నువ్వు ఆ సహజ వనరులు మాట్లాడేది? ఆవులంక సొసైటీ మీరు అధ్యక్షులుగా ఉన్నారు, మర్చిపోయారా? ఏం జరిగింది ఆ రోజు? ఆ రోజు ఉన్న పరిస్థితులలో రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బుల్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి మీ మీద ఎంక్వైరీ చేసి ఆ రోజు ఉన్న సొసైటీని రద్దు జరగలేదా? జిల్లాలో ఎక్కడైనా జరిగిందా? మీరా మాట్లాడేది సురేంద్రబాబు గురించి? మరీ ముఖ్యంగా కాంట్రాక్టర్ గా సురేంద్రబాబు గారిని గురించి ఎన్ని మంచి పనులు చేశాడో చివరిలో చెప్తా. ఇక రంగయ్య గారి గురించి రెండు విషయాలు. రంగయ్య గారు కొంతమంది మాట్లాడుతున్నారు మన వాళ్ళు. రంగయ్య గారు మంచివారు. ఎంత మంచివాడంటే ఒక వాల్మీకి మున్సిపల్ చైర్మన్ గా ఉంటే తన సీట్లో ఒక ఎమ్మెల్యే కనీసం ఆ సీట్లో కానీ కూర్చోబెట్టలేకపోతే కనీసం వచ్చి ఆయన ఎంపీగా ఉన్నాడు, ఇక్కడ కానీ ప్రజలు ఆయనకు ఓట్లు వేశారు. కనీసం జగన్ గారితో మాట్లాడి ఇక్కడ ఉన్న సమస్య పరిష్కరించి ఆ చైర్మన్ గా ఉన్న వ్యక్తిని సీట్లో కానీ కూర్చోబెట్టలేనంత మంచివాడు. అవునా? దీన్ని మంచితనం అంటారా, చేతికానితనం అంటారా? ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఎంపీగా ఒక ఎంపీగా ఉండి కూడా ప్రోటోకాల్ విషయంలో ఏ రోజైనా ఎంపీ గారు ప్రోటోకాల్ ఉంటుంది కదా నియోజకవర్గంలో, కనీసం ఫ్లెక్సీలో తన ఫోటో వేయకోకుండా తన అనుచరులు ఎక్కడైనా కానీ ఫోటోలు ఫ్లెక్సీలు చేపిస్తే అవి కానీ కట్టించకుండా చేసిన వ్యక్తి, ఇటువంటి వ్యక్తి మంచితనం అనే ముసుగులో చేతికానితనాన్ని కప్పుకుంటున్నాడు అంటే నేను ఈరోజు ఆయన చేతికానితనాన్ని కేవలం మంచివాడనే ముసుగుతో కప్పుకుంటున్నాడు. కళ్యాణ్ దుర్గానికి ఇంతవరకు ఆయన చేసింది ఏమీ లేదు. ఇక కులం గురించి మాట్లాడదాం, ఎందుకంటే మనం వాల్మీకులు, మన మీద కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది పెద్దలు మాట్లాడుతున్నారు, వాల్మీకులు చాలా మంది ఎక్కువ మంది ఐక్యమత్యంగా ఉంటారు, వాస్తవం. కానీ వాల్మీకులు ఏదైనా ఒక మాట కట్టుబడితే ప్రాణాలైనా అర్పిస్తారు తప్ప మాట తప్పరు. అవునా కదా? కానీ కొంతమంది వచ్చేసి మేము వాల్మీకులు కులాన్ని బట్టి ఇది ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, రంగయ్య గారు నిలబడ్డాడు, కులాన్ని చూసి ఓటేయండి అని అడుగుతున్నారు. వేదానా వద్దా? కులమా ముఖ్యమో పార్టీనా? ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. గత ఐదు సంవత్సరాలుగా మనమంతా ఎంత ఇబ్బంది పడ్డామో చూసాం. ఇటువంటి సందర్భంలో మనకి ఆరోగ్యం బాగలేకపోతే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తామా, లేకపోతే మన కూలిపోవడానికి ఏదన్నా ప్రాణాలు తీసే డాక్టర్ దగ్గరికి వెళ్తామా? ఆలోచన చేయండి. ఎవరి దగ్గరికి వెళ్తాం? ఆరోగ్యం బాగలేకపోతే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తామా, పని విమాన వారైనా మన డాక్టర్ దగ్గరికి మన కూలిపోవడానికి పోతామా? మరి మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అలాగే చదువుకునేసరి మంచి స్కూల్కి వెళ్ళి మంచి ఉపాధ్యాయుని చూస్తామా? మనకు సంబంధించిన కులమోడ లేదని చెప్పేసి పనికిమాలిన దగ్గర పోయి చదువు నేర్చుకుంటారా మన పిల్లలు? చివరికి మనం తినే అన్నం ఎవరు పండిస్తారో కానీ తెలియదు. ఈ రోజు కులం గురించి మాట్లాడుతున్నారే, ఈ రోజు కులం గురించి మాట్లాడుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడ్డారు? చాలా మందికి ఉపాధి అవకాశాలు లేక, ఉద్యోగాలు లేక బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, బళ్ళారి అక్కడ వలసలు పోతున్నారే. ఆ రోజు ఎక్కడికి పోయారు వీళ్ళంతా? మనం అనుకుంటాం చాలా మంది, కొంతమంది పల్లెల్లో తెలియని అమాయకులు కావచ్చు, కొంతమంది చదువుకున్న విజ్ఞానవంతులు కావచ్చు. కేవలం రంగయ్య గారి దగ్గరికి ఎమ్మెల్యే పదవి ఇచ్చి కొన్ని వేల కుటుంబాలు వలస పోయేది ముఖ్యమా? సురేంద్ర బాబు గారిని గెలిపించుకొని ఆ వేల కుటుంబాలు వలసలు వెళ్ళిన దాదాపు పద్దెనిమిది వేల కుటుంబాలు ఎక్కడికి వచ్చి వాళ్ళకి ఇక్కడ ఉపాధి అవకాశాలు ఉండి ఇక్కడ సంతోషంగా జీవించడం ముఖ్యమా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి వాల్మీకి బంధుమిత్రులారా, ఒకటే విజ్ఞప్తి, ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఒక మంచి సువర్ణ అవకాశం మనకు వచ్చింది. మన భవిష్యత్తు మార్చుకునే అవకాశం ఐదు సంవత్సరాల కాలంలో మనకి ఇచ్చారు భగవంతుడు. సురేంద్ర అన్న గారి రూపంలో చంద్రబాబు నాయుడు గారి ఈ అవకాశం ఇచ్చారు మనకు. మనకు నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు కావాలంటే వందకు వంద శాతం సురేంద్ర బాబు అన్న గారు గెలిస్తేనే కేవలం రెండున్నర సంవత్సరాల కాలంలో ఇది పూర్తి చేస్తామన్నారు. దానికి మంచిగా సురేంద్ర అన్న గారి గురించి ఒక రెండు మాటలు. సురేంద్ర అన్న గారు ఈ రోజు ఏదో కొత్తగా ప్రజాసేవ చేయడానికి రాలేదు. గత పదమూడు సంవత్సరాలుగా అనంతపురం నగరంలో ముస్లింస్ పేద మహిళలకు అందరికీ చాలా మందికి వస్త్రాలు పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు తెలుసా, గమనించారా? కరోనా టైంలో కానీ దాదాపు ప్రతిరోజు ఆరు ఏడు వేల మందికి అన్నదానం చేశారు. మన నియోజకవర్గంలో కానీ మీ సేవ బాబు గారు అన్నదానం చేస్తుంటే అప్పుడున్న మన ఎమ్మెల్యే గారు అడ్డుపించారు. దాదాపు రెండున్నర లక్షల మందికి, రెండు లక్షల ముప్పై వేల మంది కరోనా టైంలో అన్నం పంపిణీ ప్యాకెట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఉమా ఒక మాట అన్నాడు, ఆయన కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్న సహజ వనరులు తీసుకుంటాడని. ఆయన కాంట్రాక్టర్ గా నెంబర్ వన్ ప్లేస్ సంపాదించాడు రాష్ట్రంలో, మీరు గమనించాలి. ఎగ్జాంపుల్, మనం రోజు అనంతపురం పోయే రోడ్డు ఎక్కడ చూసారా? అనంతపురం పోయేస్తున్నాం, ఏమన్నా ఎగురు దిగులు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? అది వేసింది ఎవరు? మన సురేంద్ర అన్న గారి కంపెనీ. తెలుసా మీకు? అనంతపురం కళ్యాణం నుంచి అనంతపురం అంటే బైపాస్. కానీ రాయదుర్గం రోడ్డు చూసారా ఎంత డిఫరెంట్ ఉంది క్వాలిటీలో? క్వాలిటీ గురించి ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. రెండో విషయం, మనకు చెరువులకి నీళ్ళు ఏ విధంగా వస్తాయి, వీళ్ళు ఇవ్వరు అనేసి మనం ఓ మాట మాట్లాడినాడు. అసలు రివర్స్ టెండరింగ్ పోలవరం అంత ప్రాజెక్టుని రివర్స్ టెండరింగ్ గా నువ్వు ఈసారి పిలిచిన వ్యక్తి నిజంగా జగన్ గారికి చిత్తశుద్ధి ఉంటే బీడీబీకి సంబంధించిన కానీ రివర్స్ టెండరింగ్ పిలిచి నువ్వు కంప్లీట్ చేయించు కదా. డబ్బులు ఎప్పుడు ఇచ్చారు? మూడు నాలుగు నెలల క్రితం. అది కొంతమందికి, ఇంకా చాలా మందికి రాలేదు, అవునా?
నేను కళ్యాణదుర్గం ప్రాంతాన్ని ఎంచుకున్నాను, మీరందరూ నన్ను ఆశీర్వదించాలా, ఓటు వేయాలని చెప్పేసి. నీ కళ్యాణ్ మాటలకు వాల్మీకి సోదరులు ఎవరు కూడా మోసపోవడానికి మరోసారి సిద్ధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా రంగయ్య గారికి తెలియజేస్తున్నా నేను. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి పూర్తిగా గాలి ఎప్పుడైతే విసురుతుందో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వాల్మీకులు గుర్తొస్తారు. ఎప్పుడూ కూడా వాల్మీకులు ఎక్కడా కూడా గుర్తించే సందర్భాలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకే ఒక్క అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ మన వాల్మీకి సోదరుడు అయితే, కనీసం ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు నాలుగు సంవత్సరాలు రాజ్ కుమార్ అనే అబ్బాయికి కనీసం కుర్చీ కూడా అరేంజ్ చేయలేదంటే ఈ పార్టీకి వాల్మీకుల మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత మాత్రం ఉందని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలా. అదే తెలుగుదేశం పార్టీలో చూస్తే ఇద్దరు మున్సిపల్ చైర్మన్ ఉంటే ఇద్దరు కూడా వాల్మీకి సోదరులు రమేష్ బాబు కానీ రామలక్ష్మి కానీ. ఆరు మండలాలు ఉంటే ఒకటి మున్సిపాలిటీ పోతే ఐదు మండలాలు, ఐదు మండలాలు వైసీపీలో బోయి వాల్మీకులు, చాలా మంది సర్పంచులు, చాలా మంది వైసీపీలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ.
వేదిక ఆలోచించినటువంటి పెద్దలు, కురువృద్ధులు, నాయకులు, మన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అన్న, మన కళ్యాణదుర్గానికి ఒక పండుగ వాతావరణం వచ్చింది. ఈ స్టేజ్ చూసారా? ఈ స్టేజ్ ఎంత అద్భుతంగా అందంగా ఉందో అదే విధంగా మన కళ్యాణదుర్గం రెండు నెలల తర్వాత మన సురేంద్రన్న అభివృద్ధి బాటలో అదే విధంగా ఉంటుందని నేను నిజంగా నేను నిజంగా నమ్ముతున్నాను. అదే విధంగా సురేంద్రన్న గారికి రంగయ్యన్న గారికి చాలా తేడా ఉంది. అతను ఒక వాల్మీకిగా నా ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఇగోతోనే మాట్లాడుతున్నాడు. అంటే నేను ఒక ఆఫీసరు, నేను చెప్తే మీరు వినాలనే ఆలోచనతో చెప్తున్నాడు. అరే, కోట్లు పడగెత్తి మొత్తం దేశంలోనే ప్రముఖులంతా పరిచయం ఉన్న వ్యక్తి ఒక చిన్న వ్యక్తితో ఒక అంటే ఎక్కడ ఈగో ఈగో కూడా లేకోకుండా చాలా సింపుల్సిటీగా మాట్లాడుతున్న వ్యక్తి సురేంద్ర అన్న. ఇంతగా నిదర్శనం ఏముండదు. నెక్స్ట్ మనం జరగబోయే ఈ ఓటు బ్యాంక్ అంతా సురేంద్రన్నకి మనం ఓటేసి ఆయన యొక్క సూర్యునిలాగా మనకి వెలుగు నింపే విధంగా మనము సమకూర్చుకోవాలని మనం చేసుకుంటున్నాం.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, నా వాల్మీకి సోదర సోదరీమణులకు అందరికీ నా నమస్కారాలు. మీరు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రంగయ్య గారిని ఇప్పుడు చూస్తున్నారండి. నేను సూటిగా చెప్పేస్తున్నా ఆయన గురించి. నేను ఆయన ఎంపీగా ఉన్నప్పుడు నేను పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా ఉన్నా. మా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా బాధపడితే నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినందుకు ఆయన వాళ్ళ పక్కనున్న ఆడవాళ్ళని పిలిచి కేసు పెట్టించారు. ఏ నేను కూడా వాల్మీకే, నేను ఒక ఆడపిల్లని, అట్లా నేను బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడా. నువ్వు కూడా అలాగే కేసు పెట్టాల్సింది కాదే, పక్కన ఆడవాళ్ళని నువ్వు పంపించి కేసులు పెట్టించావు. నాకు నువ్వు ఒక కేసు పెట్టావేమో, దాదాపు నాకు పది పైన కేసులు ఉన్నాయి. నేను కూడా ఒక అడ్వకేట్ లాయర్ని, ఫ్రీగా నీకన్నా నీకన్నా లాయర్ కావాలేమో, నాకు ఒక పెన్ను పేపర్ అయితే చాలు. అంతేకాకుండా పిడి రంగయ్య గారు ఏమన్నా అంటే నేను వాల్మీకి, నేను వాల్మీకి కాబట్టి నన్ను చూసి ఓటేయండి అంటున్నాడు. నువ్వు వాల్మీకి అయితే అయిండొచ్చు, లేదంటే నువ్వు ఇండిపెండెంట్ గా నిలబడి వాల్మీకి ఫోటో పెట్టుకొని అప్పుడు అడగాలండి ఓట్లు. అంతేగాని నువ్వు ఒక పార్టీ తరఫున నిలబడి నువ్వు నాకు వాల్మీకి నాకు ఓట్లు ఏంటని అడగకూడదు కదా, అది తప్పు కదా. మేము ఉన్నాం వాల్మీకి పార్టీలో ఇంతమంది ఉన్నాం, ఎప్పుడూ కూడా మేము కులాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయలేదు. నువ్వు ఇప్పుడు వచ్చి మా కులంలో ఇప్పుడు మీ పార్టీలోనే ఉన్నారు వాల్మీకులు, వాళ్ళు కూడా పార్టీ తరఫునే పనిచేస్తున్నారు, మేము కూడా పార్టీ తరఫునే పనిచేస్తున్నాం. అంతేగాని అంతకుముందుండే ఎమ్మెల్యే అంతకుముందే ఎమ్మెల్యే మీ పార్టీలోనే రగడలు చేసి గొడవలు పెట్టించి వెళ్ళిపోయింది. నువ్వు ఇప్పుడు కర్నూలు నుంచి వచ్చి మా వాల్మీకుల కళ్యాణదుర్గం వాల్మీకుల్లో గొడవలు పెడుతున్నావు. మేము అన్నదమ్ములాగా అక్కచెల్లెలాగా బాగున్నాం. నువ్వు ఇప్పుడు వచ్చి గొడవలు చేసి, కానీ ఇంకొకటి నువ్వు ఖచ్చితంగా అయితే ఓడిపోతావు. ఎందుకంటే అప్పుడు నువ్వు ఎంపీగా ఉన్నావు, ఇప్పుడు నేను కళ్యాణదుర్గం నాయకుడిగా ఉన్నాను. మేము ఖచ్చితంగా ఇప్పుడు ఇంకొకటి చెప్తున్నానండి.
అయినా కూడా అతను ఉన్నటువంటి స్థానము ఏమిటి? ఒక దుర్మార్గమైన పాలనలో ఉన్నాడు కాబట్టి అతన్ని ఖచ్చితంగా మనం ఓడిస్తాం. అతను తండ్రి కావచ్చు, మన సోదరుడు కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. ఎందుకంటే మనకున్నటువంటి పురాణాల్లో ఉన్నటువంటి మన మూలాలు, చరిత్రలో ఉన్నటువంటి మూలాలు అవే ఆధారం మనకి. కాబట్టి మనం ఈ రోజు ఖచ్చితంగా మనము తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి అమిలినేని సురేంద్రబాబు గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మణ్ గారిని అత్యంత మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.